హలో అండి, welcome to me and my crazy kids. నేను మీ భరణి మాధవన్. అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న మెసేజ్ అనుకోండి, ఇన్ఫర్మేషన్ అనుకోండి, మన కోసం, మీకోసం, నా కోసం అని చెప్తున్నాను. ఎందుకంటే నేను ఏదైతే ఫేస్ చేశానో, ఎలా అయితే థింక్ చేశానో అలానే చాలామంది థింక్ చేస్తారని అనుకొని చెప్తున్నాను. సేమ్ అయితే కనుక కామెంట్ చేయండి, యూస్ఫుల్ అయితే కూడా కామెంట్ చేయండి, ఓకేనా? అసలు ఏం ఇన్ఫర్మేషన్ గురించి చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు అందరికీ తెలిసిందే అండి, Gold ప్రైస్ చాలా ఎక్కువ అయిపోయింది. సో ఎవరైనా కూడా కొనుక్కోవాలంటే అఫోర్డ్ చేయలేని రేంజ్కి వెళ్ళిపోయింది అనమాట. అందుకని నేను ఏం చెప్తానంటే, ఎవరికైనా కూడా middle class, above middle class, below middle class వాళ్ళకి అట్ ఏ టైం కొనుక్కోవడం చాలా కష్టమే ఇప్పుడున్న సిచ్యుయేషన్స్లో. అందుకని ఏం చెప్తున్నానంటే, ఎవరికైనా కానీ ఒక investment లాగా ఒక Gold సేవింగ్ అనుకోండి. ఎందుకంటే మనకి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చిందనుకోండి, ఒక పిల్లల ఫీజే కట్టాలి, లేదు ఇంకోటి ఇంకోటి, మనము ఇమీడియట్గా మనకి మన చేతిలో డబ్బులు లేవు, మనకి డబ్బులు కావాలంటే మనకి బాగా యూస్ అయ్యేది ఏంటండి, గోల్డే కదా. ఇంట్లో ఉండే గోల్డే కదా మనం తీసుకెళ్ళి పెట్టుకుంటాము. అది కామన్గా అందరూ చేసే పనే అండి, తప్పేం కాదు. అందుకని నేనేం చెప్తానంటే, ఒక 5,000 కానీ 10,000 కానీ ఎంతైతే అంత, రేపు కొనుక్కుందాం అనే మాట పక్కన పెట్టేసేయండి. మనము ఎంత అమౌంట్ అయితే మనకి ఈ మంత్లో మిగిలింది, ఆ అమౌంట్ని మనం ఏం చేద్దాం అని బ్యాంక్లో వేసుకునే బదులు, లేదు వడ్డీలకి ఇచ్చే బదులు, లేదు ఇంకోటి ఇంకోటి, మనకి గ్యారంటీ లేదు, రిటర్న్స్ తక్కువ వస్తాయి. సో మన చేతిలో ఉంటే కనుక మనం ఇమీడియట్గా ఏదైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, ఒక సజెషన్ అనుకోండి, లేదంటే మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనుకోండి, ఆలోచించకుండా ఏం చేస్తారంటే కుదిరితే కాయిన్స్ కొనుక్కోండి. అంటే నేను మంత్లీ అయితే పెట్టలేను, ఈ మంత్కే ఒకటే నా దగ్గర ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా Gold కాయిన్ కొనేసుకోండి. లేదు నేను మంత్లీ అఫోర్డ్ చేయగలను అనుకుంటే మీరు ఎంతైతే చేయగలరో అంత, 500 నుంచి మీ బడ్జెట్ ఎంతైతే మీరు మంత్లీ సేవ్ చేసుకోగలరో అంత స్కీమ్లో జాయిన్ అవ్వండి. చాలా మంచిది, చాలా సేవింగ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే, మీరు స్కీమ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఫస్ట్ మీరు, నేను ఇంతకుముందు కూడా వీడియో పెట్టాను ఒకటి షార్ట్, ఒకటికి 100 సార్లు చెక్ చేసుకొని డిసైడ్ చేసుకొని మంచిగా Gold మంచి ప్యూరిటీ ఉండాలి. ప్లస్ ఏంటంటే మనకి వేస్టేజ్ అస్సలు ఉండకూడదు. దాని మీద స్టోన్స్ లేకుండా ఉత్త Gold ఉండేలాగా ఆర్నమెంట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది చాలా బెనిఫిట్ అవుతుంది మీకు. ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి, ఒకటికి 2 సార్లు ఆలోచించండి. మన ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునేది ఓన్లీ గోల్డే ఇమీడియట్గా, ఓకేనా? అర్థం చేసుకోండి, సేవ్ చేసుకోండి, Gold కొనుక్కోండి, ఓకేనా? Thank you so much.